Hi friends, welcome back to my channel. Friends, మరో వీడియోతో మీ ముందుకు వచ్చాను. మీరు చూస్తున్న వీడియో కృపా సమాజ మందిరం చర్చి అండి. ఇది మంగళగిరి ప్రక్కన ఆత్మకూరు అనే గ్రామంలో ఉంది. ఈ చర్చి లోపల ఉంటుందండి. ఈ చర్చి లేటెస్ట్గానే ఫ్రెండ్స్ దగ్ధమైపోయింది. ఎందుకు దగ్ధమైంది అనేది కూడా ఎవరికి తెలియదు ఫ్రెండ్స్. పాపం చాలా కష్టపడి కట్టుకున్న చర్చి. చాలామంది విశ్వాసులు ఈ చర్చికి వస్తారండి. దగ్గర దగ్గరగా మూడు వేల మంది దాకా వస్తారు. ఎగ్జాక్ట్గా తెలియదు, మూడు వేల అబోనే ఉండొచ్చు ఫ్రెండ్స్. చూడండి ఎలా కాలిపోయిందో. వెహికల్ కూడా కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. వెహికల్తో సహా ప్రతీదీ ఖాళీ బూడిదైపోయింది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఆ వెహికల్ కూడా లెవెన్ మంత్సేనంట ఫ్రెండ్స్, కొత్త vehicle. Eleven eleven months vehicle కూడా ఎలా దగ్ధమైపోయిందో అది చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. చూడండి, అసలు మొత్తం పూర్తిగా స్మాష్ అయిపోయిందండి. ఎందువల్ల కాలింది ఏంటనేది అది దేవుడికే తెలుసు ఫ్రెండ్స్. అసలు వెహికల్, కొత్త వెహికల్ ఎలా అయిపోయిందో చూడండి ఫ్రెండ్స్. ఇంజను, సీటులు మొత్తం ఏ టు జెడ్ దగ్ధం అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా లోపల భయంకరమైన దృశ్యాలు అసలు చూడలేకపోయాను. చాలా బాధ అనిపించింది ఫ్రెండ్స్. ఎందువల్ల కాలింది అనేది తెలియదు. అసలు కొత్త వెహికల్ అలా ఇలా కాలిపోవటం అనేది అసలు జీర్ణించుకోలేని విషయం ఫ్రెండ్స్. చాలా చాలా బాధాకరమైన విషయం. లేటెస్ట్గా గొప్ప గొప్ప దైవజనులు కూడా వచ్చి ఈ మందిరాన్ని సందర్శించడం జరిగింది ఫ్రెండ్స్. చాలా దైవ చాలామంది దైవజనులు ఈ మందిరానికి వచ్చి దర్శించి ఎలా కాలిపోయింది ఏంటి అని అనేది వివరాలు కనుక్కొని వెళ్తూ ఉన్నారు. చాలా చాలా బాధాకరమైన విషయమే ఫ్రెండ్స్ ఇదంతా. అసలు చూడండి, వెహికల్ లోపల ఒక్క సీటు కూడా ఆధారం లేకుండా కాలిపోయిందండి. చాలా బాధాకరమైన విషయం, కొత్త వెహికల్ ఇలా కాలిపోవటం అంటే. ఆ తర్వాత వచ్చేసి చర్చి కూడా ఫ్రెండ్స్. చర్చి వచ్చేసరికి లోపల సౌండ్ సిస్టమ్ కానీ, లైటింగ్స్ కానీ, ఫ్యానులు కానీ చూడండి లోపల చర్చి లోపల ఎలా కాలిపోయిందో. అస్సలు భయంకరమైన దృశ్యం ఫ్రెండ్స్. అసలు చూడలేకపోయాను నేనైతే. వీడియో తీయాలన్నా కూడా చాలా బాధ బాధాకరంతోనే వీడియో తీశాను ఫ్రెండ్స్. అసలు చూడండి ఎంత చక్కగా నీట్గా పాస్టర్ గారు వాళ్ళు కట్టించారు. కట్టించిన మందిరం ఇలా కాలిపోవటం చాలా బాధాకరమైన విషయం. మీరు చూస్తారని చెప్పేసి వీడియో తీశాను ఫ్రెండ్స్. చూడండి, అస్సలు ఈ బాధను తట్టుకోలేకపోయాం ఫ్రెండ్స్. నేను మేము వీడియో తీస్తూ పాస్టర్స్ గారు పాస్టర్ల గారు కూడా చాలా మెంబర్స్ చూసి వాళ్ళు అసలు వాళ్ళ బాధను చాలా వ్యక్తం చేశారు ఫ్రెండ్స్. ఇలా మందిరం కాలిపోవటం ఏంటి అని అని చెప్పేసి. ఇదంతా మొత్తం కాలిపోయి రేకులు, ఛానల్స్, తర్వాత ఐరన్ ప్రతిదీ కూడా ఆ హీట్కి బెండ్ అయిపోయినాయి ఫ్రెండ్స్. మల్ట్ అయిపోయి చూడండి, మల్ట్ అయిపోయి ఆటోమేటిక్గా అవే కూలిపోయినాయి. ఇదంతా చర్చి లోపలేనండి. ఇంకా చూపిస్తూ ఉంటాను మీకు, మీరు చూస్తూ ఉండండి. అస్సలు ఎంత దారుణమైన పరిస్థితి అంటే చర్చి చాలా చాలా దారుణం అండి. కొత్తగానే వన్ ఇయరేనండి ఈ చర్చి కట్టి, దగ్గర దగ్గరగా one year one year above అవ్వచ్చు ఫ్రెండ్స్. కానీ చూడండి, అసలు ఏది కూడా ఆనవాళ్ళు లేకుండా కాలిపోయింది ఫ్రెండ్స్. అది ఎందువల్ల కాలింది ఏంటి అనేది దేవుడికి తప్ప మానవులుగా మనకు తెలియదు ఫ్రెండ్స్. ఇదంతా చర్చియేనండి. చర్చి లోపల ఆ ఫ్యాను కూడా పెద్ద ఫ్యాన్లు ఉన్నాయి ఫ్రెండ్స్. పెద్ద ఫ్యాన్లు కూడా ఆ హీట్కి ఆ మంటకి మొత్తం కాలిపోయి కింద పీసులు పీసులుగా పడినాయి ఫ్రెండ్స్. అసలు చూడలేకపోయాను. సౌండ్ సిస్టమ్ కానీ, లైటింగ్స్ కానీ, తర్వాత ఇంకా చెప్ ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్ చెప్పుకోవడానికి. మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ కూడా కొన్ని కాలనీ అని చెప్పారు. సౌండ్ బాక్సులు కొన్ని కాలనీ అని చెప్పారు. మిక్సర్ ఫ్రెండ్స్ మీరు చూస్తుంది, ఆ మిక్సర్ కూడా మొత్తం దగ్ధమైపోయింది, ఏదీ లేకుండా. పాపం చాలా కష్టపడి కట్టుకున్న మందిరం ఈ రకంగా మంటల్లో కాలిపోవటం అనేది చాలా బాధాకరమైన విషయం ఫ్రెండ్స్. చూడలేకపోయాం మేమైతే. ఇదంతా చూడండి, రేకులు ఎంత మల్టైపోయినాయో, అసలు ఎక్కడ ఊడి పడతాయో అని అని చెప్పేసి వీడియో తీసేటప్పుడు భయం భయంగానే వీడియో తీసాం ఫ్రెండ్స్. అంతా చూస్తున్నారు కదా ఏ విధంగా మల్టీ అయిపోయినాయో. పెద్ద పెద్ద హెవీ రాడ్స్ కూడా, ఈవెన్ ఛానల్ ఛానల్స్ కూడా మల్టీ అయిపోయినాయి ఫ్రెండ్స్ ఆ హీట్కి. ఇది వచ్చేసి కెమెరా స్టాండ్ అండి. కెమెరా స్టాండ్ కూడా దగ్ధమైపోయింది. చూస్తున్నారు కదా, మీకు చూపిద్దామని చెప్పేసి అవన్నీ లైట్లేనండి. కింద మ్యాట్ మ్యాట్లు ఉంటే మ్యాట్లు కూడా కాలిపోయి ఆ విధంగా బూడిద తప్ప ఏం మిగలలేదు ఫ్రెండ్స్. చాలా విచారకరం, చాలా బాధాకరమైన విషయము. చూస్తున్నారు కదా, ఇదంతా మ్యాట్లేనండి. చర్చి లోపల మ్యాట్లు వేస్తారు కదా విశ్వాసులు కూర్చోటానికి, వచ్చిన ప్రజలు కూర్చోటానికి. మొత్తం కాలిపోయి బూడిద తప్ప ఏమి లేదు ఫ్రెండ్స్. అంత అంత బాధాకరమైన విషయం. చూస్తున్నారు కదా, చూడండి ఆ ఫ్యాన్ వచ్చేసి పెద్ద ఫ్యాన్ అండి. చాలా అంటే చాలా పెద్ద ఫ్యాను, చాలా గాలి వస్తుంది. అలాంటి ఫ్యాను కూడా చూస్తున్నారు కదా ఎలా మల్టీ అయిపోయిందో ఆ హీట్కి, ఆ కాలిన కాలటం వల్ల, మంటల వల్ల ఏ విధంగా పెద్ద పెద్ద ఛానల్స్ గడ్డర్స్ కూడా హీటు వల్ల కాలి బూడిదైపోయినాయి, మల్టీ అయిపోయినాయి ఫ్రెండ్స్. ప్రతీది ప్రతీది అక్కడ ఏ వస్తువు కూడా, అదిగో ఫ్యాను రెక్కలండి ఇవే, ఈ రెక్కలే చూపిస్తున్నాను మీకు ఏ విధంగా మల్టీ అయిపోయింది అని అని చెప్పేసి, ఏ విధంగా కాలిపోయింది అని అని చెప్పేసి. చాలా విచారం అండి, చాలా బాధాకరమైన విషయం. పాస్టర్ గారు అయితే మమ్మల్ని చూసి కళ్ళ నీళ్లే పెట్టుకున్నారు. కష్టపడి కట్టుకున్న మందిరము విశ్వాసులు ఎంతో వారి కష్టార్జితంతో రూపాయి రూపాయి కూడబెట్టి ఈ మందిరానికి ఇచ్చారంట. ప్రతి రూపాయి కూడా ఈ మందిరానికి. సీసీ కెమెరాలు కూడా చూస్తున్నారు కదా, మల్టీ అయిపోయినాయండి సీసీ కెమెరాలు, లైట్స్ ప్రతీది.
మొత్తం కాలి బూడిదైపోయింది ఫ్రెండ్స్. విశ్వాసులు ఎంతో కష్టపడి పాస్టర్ గారు, విశ్వాసులు, అక్కడ పరిచర్య చేసే పరిచారకులు కష్టపడి కట్టుకున్న మందిరము సెకండ్స్లోనే బూడిదవటం చాలా ఆశ్చర్యకరమైన విషయం అండి. ఆ పైన చూపిస్తుంది సౌండ్ సిస్టమ్ అండి. సౌండ్ బాక్స్ పైన వేలాడదీశారు. ఆ సౌండ్ బాక్స్తో సహా కాలిపోయింది ఫ్రెండ్స్. ఇది వచ్చేసరికి బయట అండి, కృపా సమాజ మందిరం చర్చి బయట. ఆ హీటుకి రేకులు కూడా, ఐరన్ రేకులు కూడా ఏ విధంగా మల్ట్ అయిపోయినాయి అని చెప్పేసి చూడండి ఫ్రెండ్స్. చాలా బాధాకరమైన విషయము, చాలా చాలా అంటే చాలా బాధాకరమైన విషయమే ఫ్రెండ్స్ ఇది. అసలు కింద గోడలు కూడా ఆ హీట్కి మల్ట్ అయిపోయిన, మల్ట్ అయ్యి ఆ రేకులు అయిన మల్ట్కి మొత్తం మసి తప్ప ఏమి లేదు ఫ్రెండ్స్. ఇదంతా అదేనండి, రేకులే. ఆ రేకులు కూడా ఏ విధంగా మల్ట్ అయిపోయినాయి అని చెప్పేసి మీరు చూ చూడండి ఫ్రెండ్స్. చాలా విచారకరమైన విషయం ఇదైతే మాత్రం. వెహికల్స్ కాలిపోవటం, సౌండ్ సిస్టమ్ కాలిపోవటం, లక్షల్లో నేను అనుకుంటున్నాను లక్షల్లో నష్టం అండి. లక్షల కోట్లలో లక్షల్లోనే నష్టం ఫ్రెండ్స్. అంతా చూడండి ఎంత అసలు కూలరు ఇక్కడ వచ్చిన విశ్వాసులకు కానీ ప్రతి ఒక్కరూ చర్చికి వచ్చిన ప్రతి ఒక్కరూ వాటర్ తాగటానికి కూడా రెండు కూలర్లు ఉన్నాయండి. రెండు కూలర్లు కూడా ఆ మంటలకి మెల్ట్ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఏ ఒక్క వస్తువు కూడా అక్కడ బయటకు తీసుకురావటానికి అవకాశం లేకుండా ఆ విధంగా మంటలు వచ్చేసాయంట ఫ్రెండ్స్. అంటే నేను చూశాను వీడియో. ఇది ఇంకో కూలర్ అండి. గ్లాసులు కూడా ఏ విధంగా చూడండి మెల్ట్ అయిపోయినాయో. చాలా బాధాకరమైన విషయం అండి. ఆ రేకులు వచ్చేసరికి బయట రేకులు కూడా చూస్తున్నారు కదా, ఎంత బాధాకరమైన విషయం అంటే డోర్లు చాలా వరకు సెంట్రల్ ఏసీ అండి. లోపల ఏసీ, ఏ సెంట్రల్ ఏసీ కూడా మొత్తం కాలిపోయింది. ఏ ఒక్క వస్తువు కూడా, ఈవెన్ కరెంటు కేబుల్తో సహా, ఇదంతా కరెంటు కేబుల్ అండి చూపిస్తున్నాను. ఆ కరెంటు కేబుల్తో సహా కూడా మల్ట్ అయిపోయి కాలిపోయింది ఫ్రెండ్స్. ఇది ఎందుకు కాలింది, ఎందు నిమిత్తం కాలింది అనేది అది దేవుడికి మాత్రమే తెలుసు ఫ్రెండ్స్. దేవు దేవుని చిత్తానుసారంగానే ఏదైనా జరిగిద్ది ఫ్రెండ్స్. అదొక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి. దయచేసి సపోర్ట్ చేయండి ఈ ఈ అన్న వాళ్ళకు కూడా, పాస్టర్ గారు వాళ్ళకు కూడా. మీ వంతుగా మీరేదైనా సపోర్ట్ చేయాలనుకుంటే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వాళ్ళ అడ్రస్ వచ్చేసరికి మంగళగిరి ఆత్మకూరు విలేజ్లో కృపా సమాజ మందిరం అనేది రోడ్డు మీదే ఉంటుంది ఫ్రెండ్స్. వాల్ పోస్టర్, ఆ వాల్ పోస్టర్ చూసుకొని మనం లోపలికి వెళ్తే పాస్టర్ గారు వాళ్ళు అక్కడే ఉంటారు, అన్నవాళ్ళు అక్కడే ఉంటారు. మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు, మీతో మాట్లాడతారు, మంచిగా మాట్లాడతారు, మిమ్మల్ని మంచిగా రిసీవ్ చేసుకుంటారు. పాస్టర్ గారు వాళ్ళు కూడా చాలా అంటే చాలా మంచివారండి. చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు. ఇలా కాలిపోవటం ఏంటో అని చెప్పి చూస్తున్నారు కదా.
వృద్ధులు ఎవరైనా నడవలేని వారు ఉంటే వాళ్ళ వీల్ చైర్ కూడా కాలిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడ అదిగోండి వీల్ చైరు చూస్తున్నారు కదా. వృద్ధులు, వికలాంగులు, నడవలేని వారిని ఆ కుర్చీలో తీసుకొచ్చి చర్చి లోపలికి తీసుకొస్తారంట. షట్టర్స్, స్టాండు అన్నీ ప్రతిదీ, సౌండ్ సిస్టమ్, జనరేటర్ కూడా కాలిపోయింది ఫ్రెండ్స్. చాలా బాధాకరమైన విషయము. ఈ విషయంలో పాస్టర్ గారి వాళ్ళకి కూడా మీరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. పాస్టర్ గారిని కాంటాక్ట్ అవ్వండి. పాస్టర్ గారితో వెళ్ళి మీరు మాట్లాడితే పాస్టర్ గారు రిసీవ్ చేసుకుంటారు మంచిగా. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఈ డోరు కూడా మొత్తం కాలిపోయింది ఫ్రెండ్స్. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank.